సార్ ఆశా వర్కర్ల గురించి ఐమ్ కన్క్లూడింగ్ సార్ యాక్చువల్లీ జస్ట్ గివింగ్ సమ్ సజెషన్స్ అని కన్క్లూడింగ్ సార్ ఆశా వర్కర్ల గురించి అధ్యక్ష అధ్యక్ష నిజంగా అందరం కూడా ఇక్కడ కూర్చొని నుంచి కొంత ఆలోచించాలి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు వేల నుండి పదిహేను వేలు పదమూడు వేలు వారు జీతం పెరిగినది అధ్యక్ష ఎందుకు చెప్పానని అధ్యక్ష అంటే వాళ్ళకి ఎక్కువ జీతం ఇవ్వాలని చెప్పేసి మీరేమో మేనిఫెస్టోలో పెట్టారని నేను చెప్పట్లేదు నేనే అందుకే ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష మీరు అందరు చూసి అధ్యక్ష ఇవాళ కూడా జ్వర సర్వే ఎవరు చేస్తున్నారు ఇంటింటికి పోయి అంటే ఆశా వర్కర్లు చేస్తాను అధ్యక్ష ఏ పని వచ్చినా చేసేది ఆశా వర్కర్ అధ్యక్ష కోవిడ్ టైంలో నేను చూసాను అధ్యక్ష వాళ్ళ బాధ మా అందరికీ మంచిగా డాక్టర్లకు ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్లు ఉన్నాయి అధ్యక్ష అంటే ఎందుకంటే గైడ్ లైన్స్ ప్రకారం ఎన్ నైన్టీ ఫైవ్ మాస్క్ వేసుకోవాలి కోవిడ్ అప్పుడు అధ్యక్ష వాళ్ళకి మాత్రం మామూలు మాస్క్ అధ్యక్ష అయినా కూడా ఆ రోజు వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి జ్వర సర్వేలు చేసినారు అధ్యక్ష వాళ్ళ ప్రాణాన్ని పనంగా పెట్టి అధ్యక్ష వాళ్ళు చేసే పనికి దయచేసి మిమ్మల్ని మీ ద్వారా ఆరోగ్య శాఖ మంత్రి గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష వాళ్ళందరి జీతాలు కూడా పెంచమని చెప్పి పద్దెనిమిది వేలు చేయమని చెప్పి మీరు కూడా మేనిఫెస్టోలో పెట్టారు దయచేసి ఆ మీరు చెప్పిన ప్రామిస్ని దే డిజర్వ్ ఇట్ దే వెల్ డిజర్వింగ్ కాబట్టి దయచేసి చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష అధ్యక్ష ఇంకో రెండు మూడు సజెషన్స్ అధ్యక్ష మెయిన్లీ మై మై రిక్వెస్ట్ అన్న నా నా మా సొంత హాస్పిటల్స్ కొరుట్లా మెట్పల్లి గురించి అన్న అన్న మీకు తర్వాత ఇన్ఫా కొద్ది పంపిస్తాను అన్న అధ్యక్ష మాది ముప్పై పత్రిక పడకల ఆసుపత్రి మెట్పల్లిలో కొడుట్లలో గత హరీష్ గారి ఆధ్వర్యంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో వంద పడకల ఆసుపత్రి ఓపెన్ చేయడం జరిగింది అధ్యక్ష అయితే మెటపల్లిలో ముప్పై పడకల ఆసుపత్రి కూడా కొత్త బిల్డింగ్ కి ఆ రోజే ఆల్రెడీ ఫౌండేషన్ వేసినాము సగం కట్టిన అధ్యక్ష అయితే ఇప్పుడు కాంట్రాక్టర్ సగంలో ఉద్దేశం ఉన్నాడు ఉన్నాడు అధ్యక్ష సో మీ ద్వారా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష మెట్పల్లి హాస్పిటల్ థర్టీ బెడ్ హాస్పిటల్ అయినా కూడా ఇవాళ అడ్మిషన్స్ ఎనభై ఉన్నాయి అధ్యక్ష ఇవాళ అడ్మిషన్స్ ఎనభై ఉన్నాయి అధ్యక్ష మెట్పల్లి ఆసుపత్రిలో ముప్పై పడకల ఆసుపత్రిలో ఇప్పుడు నెలకి నూట యాభై నుంచి రెండు వందల డెలివరీలు జరుగుతున్నాయి అధ్యక్ష నెలకి నూట యాభై నుంచి రెండు వందల రెండు వందల డెలివరీలు జరుగుతూ ఉన్నాయి అందుకొరికే దయచేసి మీ ద్వారా ఆరోగ్య శాఖ మంత్రి గారిని అతి తొందరగా ఇంటర్వ్యూ అయ్యి ఆ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయించాలి దానికి ఇంకా కావాల్సింది కేవలం కోటి రూపాయల ఎందుకు చెప్తా ఉన్నానంటే అధ్యక్ష మీకు ఫోటోలు కూడా పంపిస్తా మెట్పల్లి ఆసుపత్రి చాలా శిథిలావస్థలో ఉంది అధ్యక్ష మొత్తం పైప్ ఎచ్చులు కింద పడినాయేమన్నా వర్షంకి ఎక్స్రే రూమ్ మొత్తం కూడా పచ్చిగా తడిచిపోయింది ఎక్స్రే మెషిన్లో కూడా నీళ్లు పోయినాయి అధ్యక్ష అందుకొకే అతి తొందరగా దానికి అయ్యే ఖర్చు కేవలం కోటి రూపాయలు కాబట్టి అతి తొందరగా అది కంప్లీట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను అధ్యక్ష సేమ్ టైం అధ్యక్ష రెండోది మా కొరట్ల హాస్పిటల్లో అధ్యక్ష కొద్దిగా రిక్రూట్మెంట్ చేయాల్సి ఉంది ఇంకా అతి తొందరగా ఎందుకంటే బ్రహ్మాండ వందపడకల ఆసుపత్రి వచ్చేసింది మాకు దాన్ని అతి తొందరగా రిక్రూట్మెంట్ ఫినిష్ చేసి మాకు అప్పజెప్పాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష అధ్యక్ష ఫైనల్లీ అధ్యక్ష ఫ్యూ సజెషన్స్ అధ్యక్ష నేను ఇంతకుముందు చెప్పాను అధ్యక్ష విప్లవాత్మకైన మార్పులు రావాలి